నమస్కారం.
అమ్మగారు,
అరే ఏమిటమ్మా ఇది? లేలే, మరేం భయం లేదమ్మా, మీ ఆయనకు ప్రమాద స్థితి దాటిపోయింది.
చల్లని తల్లివి, నీ రుణం ఎలా తీర్చుకోగలనమ్మా?
నీ కళ్ళల్లో ఈ ఆనంద భాష్పాలే చాలమ్మా, నాకదే 10,000. అవును, అలా తాగి తల పగలగొట్టుకునేవాడి మీద నీకెందుకమ్మా ఇంత ప్రేమ?
అదేంటమ్మగారు అట్టాగంటారు? తాగినా తన్నినా ఆడు నా మెళ్ళో తాళికట్టిన మొగుడు. ఆడికి దూరంగా నేనుండలేను. నన్ను విడిచాడో క్షణం ఉండలేడు. తాగొచ్చి తంతాడు, నిషా దిగిన తర్వాత చూసి ఏడుస్తాడు. అదే కదమ్మా భార్యాభర్తల బంధం. ఈ బాధలు మీ పెద్దింటోళ్ళలో ఉండవు కదమ్మగారు. మీ ఇళ్లల్లో మొగుడు పెళ్ళాలు చిలకా గోరింకల్లా ఉంటారు. మిమ్మల్ని కట్టుకున్న అయ్యగారు ఎంత అదృష్టవంతులో. మీ కాపురం 10 కాలాల పాటు చల్లగా ఉండాలమ్మగారు. ఈ బాధలు మీ పెద్దింటోళ్ళలో ఉండవు కదమ్మగారు. మీ ఇళ్లల్లో మొగుడు పెళ్ళాలు చిలకా గోరింకల్లా ఉంటారు. మిమ్మల్ని కట్టుకున్న అయ్యగారు ఎంత అదృష్టవంతులో. మీ కాపురం 10 కాలాల పాటు చల్లగా ఉండాలమ్మగారు.
వసుంధర, ఆ బిడ్డ
కృష్ణమనాయుడు కూతురు.
ఎందుకు తీసుకొచ్చావు?
ఈ బిడ్డ అనాథగా పెరిగితే పాపభీతి అనుక్షణం నన్ను వెంటాడుతుంది కాబట్టి.
వసుంధర, బుద్ధి లేకుండా మాట్లాడకు. నీ చేతుల్లో ఉన్నది నెత్తురు గుడ్డు మాత్రమే కాదు, నా తండ్రి రక్తాన్ని కళ్ళ చూసిన హంతకుడి బిడ్డ.
కాని ఇది హంతకురాలు కాదు.
Don't talk rot. అది ఈ ఇంట్లో పెరగడం అసంభవం. దాని ప్రతి కదలికలో చనిపోయిన నా తండ్రి జ్ఞాపకం వస్తాడు. ఒక పోలీస్ ఆఫీసర్ ఇంట్లో హంతకుడి బిడ్డ పెరగకూడదు.
మీ దృష్టిలో కృష్ణమనాయుడు హంతకుడైతే నా దృష్టిలో మీరు హంతకులే.
వసుంధర,
ఏ నేరం చేయని కృష్ణమనాయుడు మీద తుపాకీ గురి పెట్టడం మీ తప్పు కాదా? ఏ పాపం ఎరగని వసంతను కాల్చి చంపినా మీరు నేరస్తులు కాదా? పురిటిగుడ్డల్లో ఉన్న ఈ పసిబిడ్డ తల్లిని పోగొట్టుకోవడానికి కారణం మీరు కాదా?
కాల్చి చంపటానికి కాకీ బట్టలు అధికారాన్నిచ్చాయి. చేయి చేసుకోవటానికి తాళి కట్టిన భర్త అనే అధికారం హక్కునిచ్చింది కదూ.
Vasundhara, don't irritate me. నా దృష్టిలో చట్టం దేవుడు, న్యాయం దేవత. ఆ చట్టం అతన్ని దోషి అంది, ఆ న్యాయం అతన్ని నేరస్తుడు అని శిక్షించింది. కనుక అతను హంతకుడే. ఆ హంతకుడి బిడ్డ ఇంట్లో పెరగడానికి వీల్లేదు, వీల్లేదు.
నా దృష్టిలో మనసు ఆత్మసాక్షి, మనుషులు దైవ సాక్షులు. మీ ఆత్మసాక్షికి తెలుసు మీరు అన్యాయంగా వసంతను చంపారని. మనుషులందరికీ తెలుసు మీ మూలంగా ఈ బిడ్డ తల్లికి దూరమైందని. కాబట్టి నా ఒడి దీనికి అమ్మ ఒడి కావాలి.
అదే నీ ఆఖరి నిర్ణయం అయితే ఆ బిడ్డతో పాటు నువ్వు నాకు అక్కర్లేదు. నాకు ఈ క్షణం వరకు తల్లిదండ్రులు మాత్రమే లేరు. నువ్వు ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోతే భార్య కూడా ఉండదు.
వదిలేస్తానంటే నిర్ణయాన్ని మార్చుకునేంత పిరికిదాన్ని కాను. ఆయా, బాబుని తీసురా.
ఆగో, పోలోపలికి, పోలోపలికి. వాడు నా బిడ్డ. హంతకుడి బిడ్డ పక్కన బతకాల్సిన కర్మ ఈ పోలీస్ ఆఫీసర్ బిడ్డకు పట్టలేదు. వసుంధర, ఏనాటికైనా నిన్ను నా పాదాల దగ్గరకు తీసుకొచ్చేది వాడే.
History repeats mister Chandrasekhar Rao. మీ పాదాల మీద పడి ఇంత చోటు ఇవ్వమని ప్రాధేయపట్టానికి నేను రాతియుగం నాటి ఆడదాన్ని కాను. ఏనాటికైనా మీ తప్పు మీరు తెలుసుకుని ధర్మం నా పక్షానే ఉందని అర్థం చేసుకుని నన్ను వెతుక్కుంటూ వస్తారు. అందుకే అంతవరకు మీరు కట్టిన ఈ తాళి తెంపి అవతల పారేయకుండా సురక్షితంగా నా మెళ్ళోనే ఉంచుకుంటాను. Good bye.
Aunty.
ఏమ్మా, కాలేజీకి ఇంకా టైం కాలేదా?
అయిందా ఆంటీ? టర్మ్ ఫీజు కట్టాలి, కొంచెం డబ్బు కావాలి.
కిందటి నెలలోనేగా టర్మ్ ఫీజు కట్టావు.
అది ల్యాబ్ ఫీజు, ల్యాబ్ ఫీజు.
చూడు పద్మ, నేను నాడి చూసి రోగం చెప్పగలను, ముఖం చూసి మనిషి నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో గ్రహించగలను.
సారీ ఆంటీ, అబద్ధమే చెప్పాను.
<laughs> చూడు పద్మ, ఈ వయసులో నువ్వేసే అడుగులే రేపు నీ భవిష్యత్తుకు పునాదులవుతాయి. అవసరమైతే ధైర్యంగా కారణం చెప్పడుగు, అబద్ధం మాత్రం చెప్పకు. రేపు జైలు నుంచి తిరిగొచ్చిన మీ నాన్న వయసులోనూ విజ్ఞానంలోనూ పెరిగి నిన్ను చూసి గర్వపడాలమ్మా.
చిన్నప్పుడే నన్ను దిక్కులేని దాన్ని చేసిన ఆ హంతకుడు నన్ను చూసి గర్వపడ్డమేంటాంటీ?
పద్మ!
హంతకుడి బిడ్డ అన్న నింద నీ మీద పడకూడదనే నేను అజ్ఞాతవాసం గడుపుతున్నాను. ఐదోతనం ఉండి విధవరాలుగా మిగిలిపోయాను. ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు. వెళ్ళు.
Good morning daddy. Good morning.
Good morning my child. కాలేజ్కేనా?
Yes dad.
నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే నిన్ను ఐపీఎస్ ట్రైనింగ్ పంపిస్తాను.
నాకు పోలీస్ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు డాడీ.
వాయ్?
మళ్ళీ డ్యూటీ కోసం భార్యను వదులుకోవాల్సి ఉంటుంది.
Shut up you sweet idiot. Duty is God. Go ahead.
Bye daddy.
Bye.
Hi sweetie, College తిరిగి వచ్చానే, నువ్వు ఎక్కడున్నావా?
Hi. కాలేజీ దగ్గర అయితే ఎవరైనా చూస్తారు. చూసి మా ఆంటీకి చెప్పారనుకో, నన్ను క్యాంటీన్లో చట్నీ చేసేస్తుంది.
ఎవరా ఆంటీ నువ్వు అంత భయపడిపోతున్నావు? నన్ను ఒకసారి తీసుకెళ్ళు, మీ ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం అని ధైర్యంగా చెప్పేస్తాను.
అడగ్గానే ఆశీర్వదించడానికి ఆవిడ మీ అమ్మ ఏమిటి?
సారీ, అమ్మ అన్నది మా అమ్మను జ్ఞాపకం చేసుకుని కాదు. I hate my mother.
Me mood పాడు చేసినట్టున్నాను, పదండి క్లాస్కి వెళ్దాం.
It's all right, come on.
తొందరగా చూసుకోండి, గది దాటారు అంటే చేదాటిపోతారు.
బావా పెద్దగా అరవకు, వాళ్ళు వింటే నిన్ను రేపు చేస్తారు.
పెళ్లికెళ్తా పిల్లిని సంకనెట్టుకెళ్ళినట్టు మీరెందుకండి?
ఇదిగో పరశురావు, భవమర్దిని కదా, భవగారి భవిష్యత్తు చూసుకోవద్దు.
ఈసారి మీ అప్సరా నీకే వస్తుందమ్మా తప్పకుండాను.
Thank you mummy.
<laughs>
Ladies and gentlemen, ప్రతి సంవత్సరం మా హోటల్ అప్సరా తరఫున మిస్ అప్సరాను ఎన్నుకొని 25,000 రూపాయలు బహుమానంగా ఇచ్చి ఫారిన్ పంపడం ఆనవాయితీ అన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎందరో సుందరీమణులను మీరు చూడబోతున్నారు.
Number 1 Chenukuri Sundari. Number 2 Ahmedabad Ambika Krupa. Next Sullurpeta Subhashini number 4. బహుశా వారు పోటీ నుంచి విరమించుకున్నట్లుంది. చీరాల సీతా మహాలక్ష్మి నెంబర్ 6.
<laughs> ఎందుకే ఏడుస్తావు? అంతా అయిపోయిందిగా. ఒక సంవత్సరం పాటు నువ్వు మమ్మల్ని ఇలాగే సుఖపెడితే నెక్స్ట్ ఇయర్ నిన్ను ఫారిన్కి పంపిస్తా.